నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. గోవాలోని ఓ ఆలయంలో విషాద ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ ఆలయంలో గోవాలోని షిర్గావ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయంలో ఈ ఉదయం ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా నిప్పులు తొక్కడం ఆనవాయితీగా వస్తుంది జాతర సమయంలో. అయితే ఆ గోవా ఆలయంలో జాతర జరుగుతున్న సమయంలో భక్తులు ఊహించిన దానికంటే ఎక్కువగా రావడం, ఆ నిప్పులు తొక్కే దగ్గర ఒకసారిగా తొక్కి అంటే ఒకరినొకరు తోసుకోవడం, తొక్కి తొక్కిసలాట జరగడంతో అనుకోని విషాద ఘటన జరిగింది. దేవుణ్ణి దర్శించుకొని సంతోషంగా తిరిగి తమ ప్రాంతాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి అనుకోని రీతిలో మృత్యువు వాళ్ళకి ఎదురొచ్చింది. అయితే ఈ తొక్కిసలాటలో దాదాపు ఆరు మంది చనిపోయారు, యాభై మందికి పైగా గాయపడ్డారు. అయితే సమాచారం అందుకున్నటువంటి గోవా ముఖ్యమంత్రి అక్కడికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. ఆయనే స్వయంగా దగ్గరుండి ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా దగ్గర ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు. ఈ విషయంపై సమాచారం అందుకున్నటువంటి ప్రధానమంత్రి మోడీ, ద్రౌపది ముర్ము, ఉప రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా స్పందించారు. ఇలాంటి ఘటన అత్యంత బాధాకరం. ఎందుకంటే గుడికి మనం ఒక సంతోషం ఒక సంతోషం కోసం, ఒక ఆనందం కోసం వస్తుంటాం. సో అలాంటిది ఇలాంటి ఘటన జరగడంతో అందరూ కూడా ఒక్కసారిగా విస్తుపోయారు. ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో మనం చూసాం, సింహాచలంలో కూడా గోడ కూలి చనిపోయారు. అయితే ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో, ఆలయ పర్యవేక్షణ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడ కూడా అంటే జాతర అనగానే ఖచ్చితంగా భక్తులు ఎక్కువగా వస్తుంటారు. ఇంతే మంది వస్తారు అని మనం గెస్ చేయడానికి లేదు. జాతర సమయం కాబట్టి అనేక మంది వస్తారు. అదిగాక ఇప్పుడు అకేషన్స్, సమ్మర్ హాలిడేస్ కూడా జరుగుతున్నాయి. గోవా అంటే పెద్ద ప్రసిద్ధ ఆలయాలకు ఖచ్చితంగా మనం ఇంతే మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. అయితే ఈ వైఫల్యం వెనక ఆలయ అధికారుల నిర్వహణ లోపం ఉందని చెప్పి గోవా పోలీసులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే భక్తుల రాకను అంచనా వేయలేకపోయారు, వచ్చిన రద్దీకి తగ్గట్లుగా అక్కడ ఏర్పాట్లు లేవు కాబట్టే ఈ దుర్ఘటన జరిగిందని చెప్పి గోవా పోలీసులు కూడా అనుమానిస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ దేవాలయాల్లో ఇలాంటి ఘటనలు జరగడం అత్యంత బాధాకరం. మనం మనశ్శాంతి కోసం దైవ దర్శనానికి వస్తుంటాం. అలాంటిది తిరిగి రాని లోకాలకు వెళ్తే అటు కుటుంబ సభ్యులకు కావచ్చు, ఇటు అందరికీ ఒక తీవ్ర విషాదాన్ని నింపుతుంది. సో ఏం సాధ్యమైనంత మేర ఇలాంటి ఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా సంతోషంగా దర్శించుకొని తిరిగి వెళ్ళాలని కోరుకుంటాం, కానీ సో ఈ ఘటన జరిగినప్పుడు అందరూ అందరూ కూడా దిగ్భ్రాంతికి దిగ్భ్రాంతికి గురవుతుంటాం. అటు మోడీ కూడా ఆ కుటుంబ సభ్యులకు చనిపోయి ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా తన సంతాపం వ్యక్తం చేశారు. ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు.
Subscribe to One India and never miss an update.